యాకోబువ్రాసినపత్రిక
యాకోబు రాసిన పత్రిక
4వ అధ్యాయము
4వ అధ్యాయము 10వ వచనం నుండి
10వ వచనము నుండి 17వ వచనము వరకు.
17వ వచనం వరకు.
ప్రభువు దృష్టికి
ప్రభువు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి.
మిమ్మును మీరు తగ్గించుకొనుడి. అప్పుడు ఆయన
అప్పుడు ఆయన
మిమ్మును హెచ్చించును.
మిమ్మును హెచ్చించును.
సహోదరులారా,
సహోదరులారా,
ఒకనికి విరోధముగా ఒకడు
ఒకనికి విరోధముగా ఒకడు మాట్లాడుకుడి.
మాటలాడుకుడి. తన సహోదరునికి విరోధముగా మాటలాడి
తన సహోదరునికి విరోధముగా మాట్లాడి తన సహోదరునికి తీర్పు తీర్చేవాడు ధర్మశాస్త్రమునకు వ్యతిరేకముగా మాట్లాడి
తన సహోదరునికి తీర్పు తీర్చువాడు ధర్మశాస్త్రమునకు వ్యతిరేకముగా మాటలాడి ధర్మశాస్త్రమునకు
ధర్మశాస్త్రమునకు
తీర్పు తీర్చుచున్నాడు.
తీర్పు తీర్చుచున్నాడు.
నీవు ధర్మశాస్త్రమునకు
నీవు ధర్మశాస్త్రమునకు తీర్పు తీర్చిన యెడల
తీర్పు తీర్చిన యెడల ధర్మశాస్త్రమును నెరవేర్చువాడవు కాక
ధర్మశాస్త్రమును నెరవేర్చువాడును కాక
న్యాయము విధించువాడవైతివి.
న్యాయము విధించువాడు అయితే.
ఒక్కడే ధర్మశాస్త్రమును
ఒక్కడే ధర్మశాస్త్రమును నియమించి
నియమించి న్యాయము విధించువాడు.
న్యాయము విధించువాడు.
ఆయనే రక్షించుటకును
ఆయన రక్షించుటకును నశింపజేయుటకును
నశింపజేయుటకును శక్తిమంతుడై ఉన్నాడు.
శక్తిమంతుడై ఉన్నాడు.
పరునికి తీర్పు తీర్చుటకు
పరునికి తీర్పు తీర్చుటకు
నీవెవడవు?
నీవెవడు?
నేడైనను రేపైనను ఒకానొక పట్టణమునకు వెళ్ళి
నేడైనను రేపైనను ఒకానొక పట్టణమునకు వెళ్ళి
అక్కడ ఒక సంవత్సరము నుండి వ్యాపారము చేసి సంవత్సరం ఉండి
అక్కడ ఒక సంవత్సరం ఉండి వ్యాపారము చేసి
వ్యాపారము చేసి లాభము సంపాదింతుము రండని
లాభము సంపాదింతుము రండని చెప్పుకుని వారులారా,
చెప్పుకుని వారులారా, రేపేమి సంభవించునో
రేపు ఏమి సంభవించునో మీకు తెలియదు.
మీకు తెలియదు. మీ జీవం ఏపాటిది?
మీ జీవం ఏపాటిది?
మీరు కొంతసేపు కనబడి
మీరు కొంతసేపు కనపడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే.
అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే. కనుక ప్రభువు చిత్తమైతే
కనుక ప్రభువు చిత్తమైతే మనము
మనము బ్రతికియుండి
బ్రతికి ఉండి
ఇది అది చేతమని
ఇది అది చేతమని చెప్పుకునవలెను.
చెప్పుకొనవలెను. ఇప్పుడైతే మీరు
ఇప్పుడైతే మీరు మీ డంబముల మందు అతిశయపడుచున్నారు.
మీ డంబముల యందు అతిశయపడుచున్నారు. ఇట్టి అతిశయమంతయు
ఇట్టి అతిశయమంతయు చెడ్డ ఇది.
చెడ్డది. కాబట్టి
కాబట్టి
మేలైనది చేయనెరిగియు
మేలైనది చేయనియు
అలాగు చేయని వానికి
అలాగు చేయని వానికి పాపం కలుగును.
పాపము కలుగును.